ఈరోజు షామీర్పేటలో ఉన్నాం, etela rajender గారి ఇంటి దగ్గర ఉన్నాం. నామినేషన్కు పెద్ద మొత్తంలో బైక్ ర్యాలీగా వస్తున్నారు bjp కార్యకర్తలు, ఈటల అభిమానులు. మీరు అన్ని చూడొచ్చు. అన్న నమస్తే అన్న, ఒక్క నిమిషం, ఏం చెప్తారు ఇంత పెద్ద మొత్తంలో చేస్తున్నారు నామినేషన్?
ఈరోజు పెద్ద ఎత్తున సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గెలుపు ఖాయం దిశలాగా విజయోత్సవ ర్యాలీలాగా కార్యకర్తల్లో ఒక నూతన ఉత్సాహం ఏర్పడ్డది. ఈరోజు పూర్తిగా ప్రతి కార్యకర్త కూడా ఈరోజు గెలుపుగా భావిస్తూ ప్రతి ఒక్కరు మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా, యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు విజయోత్సవ ర్యాలీ లాగానే ముందుకు పోతా ఉన్నది. లక్షలాదిగా జనం వస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రజలు ఆల్రెడీ డెబ్బై శాతం ప్రజలు నిర్ణయించుకున్నారు ఈటలకు మాత్రమే ఓట్లేయాలని. కాబట్టి ఈరోజు మాలో పాటు కేంద్ర మంత్రులు రాబోతున్నా ఉన్నారు, కిషన్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు. మరి ఈరోజు ఈ నామినేషను ప్రత్యర్థుల యొక్క గుండెల తప్పకుండా భయాన్ని సృష్టిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Thanks thanks అన్న. మేడం చెప్పండి, ఎట్లా మీరు నామినేషన్ ఇంత పెద్ద మొత్తంలో వేస్తున్నారు, ఏంది అనుకోవచ్చు అసలు?
నామినేషన్ మొత్తం కూడా మనము భారతీయ జనతా పార్టీలో ఫస్ట్ నామినేషన్ ఇది.
రండి ఇటు రండి ఇటు రండి, ఆడి ఊరాది ఇటు రండి. ఆ నెట్టేస్తారు మళ్ళా, ఇట్లా నెట్టేస్తారు మీరు.
అసలు తెలంగాణలోనే మన parliament M P parliament first nomination. చాలా గ్రాండ్ గా ఎన్ని లక్షల మంది మొత్తం గ్యాదరింగ్, చాలా పెద్ద ఎత్తున గ్యాదరింగ్ తోని ఈ రోజు ఇక్కడ సభ ఉంటుంది. సభ అనంతరం మనం నామినేషన్ దగ్గరికి వెళ్తాము. చాలా పెద్ద ఎత్తున మహిళలు కానీ, చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ క్యాడర్ కానీ, రాజేంద్ర గారి వారి సన్నిహితులు కానీ అందరు కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి చాలా పెద్ద ఎత్తున వీళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి అందరం కలిసి నామినేషన్ ఆఫీస్కి వెళ్ళి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఏముంటది ఇంకా చెప్పడానికి, పక్కా పక్కా తెలంగాణలో విజయోత్సవ ర్యాలీ, నామినేషన్ ర్యాలీ కాదు, విజయ
ఏం చెప్తారు ఒక్క మాటలో, ఒక్క డైలాగ్ చెప్పాలంటే? ఒక్క ఎమ్మెల్యే సీట్ లేదు మీకు, ఏంది అంత కాన్ఫిడెంట్?
ఎమ్మెల్యే ఇప్పుడు జరిగేది మోడీ గారి మోడీ గారి ఎలక్షన్లు.
Right,
modi గారి మీద నమ్మకం ఉంది ప్రజలకి, కాబట్టి ఖచ్చితంగా కొట్టేది భారతీయ జనతా పార్టీ కుంభస్థలమే.
okay okay madam, thank you thank you అన్న. చెప్పరా నమస్తే.
గుర్తుపట్టినావా? నమస్తే అన్న, చెప్పే.
ఏందన్న ఇంత పెద్ద మొత్తంలో కొన్ని లక్షల మంది ర్యాలీగా వస్తున్నారు?
ఈ రోజే మాకు గెలుపు తథ్యం అయ్యింది, అర్థమైందా?
శిబిర్లు బంద్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మాకు malkajigiri సీటు ఈ రోజుతో పబ్లిక్ చూసిర్రు కదా, ఈ
తర్వాత సమావేశం తర్వాత ప్రారంభం చేద్దాం.
నేను చూస్తున్నా
రోజుతో తథ్యం అయిపోయింది. ఈ రోజు గెలుపు.
ఒక్క ఎమ్మెల్యే సీట్ లేదు, ఏంది మీకు నమ్మకం?
బైకులు అన్నీ కూడా వచ్చినటువంటి వాళ్ళు బైకులందరూ కూడా దయచేసి స్టేజ్ వెనకాలకి పోవాలి.
అరే ఒక్క ఎమ్మెల్యే కాదు, ఒక ఎం కౌన్సిలర్ కాదు, ఏం లేనప్పుడు రేవంత్ రెడ్డి గెలవలేదా? ఈసారి మేము నాలుగైదు లక్షల ఓట్ల మెజార్టీతోని గెలవబోతున్నాము.
వెంటనే మనం సమావేశం పూర్తి కాగానే ఇమీడియట్గా మన యొక్క ర్యాలీ ప్రారంభమవుతుంది.
ఈ ఎల్లిగాడు, పుల్లిగాడు, మల్లిగాడు వచ్చి malkajigiriలో మాట్లాడితే కుదరదు.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ విషయాన్ని గమనించాలి.
అది
పెద్దలు etela rajender గారు
ఏంది మీ నమ్మకం ఏంది?
మా నమ్మకం ప్రజల మీద ఉన్నది.
మన పార్లమెంట్ అభ్యర్థి ఈ యొక్క సమావేశానికి ప్రాంగణంలోకి రావడం జరిగింది.
ప్రజలు గెలిపిస్తారు మమ్మల్ని. పచ్చ చెప్తున్నా కదా, ప్రజలు భారీ మెజార్టీతోని గెలిపించబోతున్నారు.
దయచేసి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నాలుగైదు లక్షల మెజార్టీతోని గెలుస్తున్నాము.
నాలుగైదు లక్షల మీద
నాలుగైదు లక్షలతోని ఇద్దరికి కూడా డిపాజిట్ రాదు.
ఇది పక్కా మైపాలన్నా చెప్తున్నా, రాసుకో. నాలుగైదు లక్షలతో గెలుస్తున్నాము.
సెంట్రల్ మోడీ, రాహుల్ గాంధీ ఎవరు వస్తే బెటర్ అంటారు?
మోడీ మోడీకి నాలుగు వందల ఐదు సీట్లు వస్తాయి. అందులో ఫస్ట్ సీట్ malkajigiri పక్కా రాసుకో. ఫస్ట్ సీటు malkajigiri సెంట్రల్ మంత్రి అవుతున్నాడు, పక్కా రాసుకొని పెట్టుకో మైపాలన్నా. తర్వాత నీతో మాట్లాడతా నేను.
ఏం చెప్తారు వీళ్ళంతా ఈటల అభిమానులు? ఏం చెప్తారు అన్న?
నా తెలిసినామన్నా, మనకు భారతదేశంలో అతిపెద్ద కాన్స్టిట్యున్సీ malkajigiri ఎట్లో, అదే పార్లమెంట్ malkajigiri కాన్స్టిట్యున్సీలో జవహర్ నగర్ అనేది పెద్ద మండల్. దాంట్లో మేము ఈరోజు సొంతంగా ఒక వెయ్యి బైకులతోటి మా అధ్యక్షుని ఆధ్వర్యంలో వచ్చినామన్న. వెయ్యి బైకులు మా అధ్యక్షుడు మాట్లాడతాడు నెక్స్ట్.
అన్నా మైపాలన్నా, ఈటలన్న గెలుపు ఖాయం.
చెప్పండి అన్న. ఏంది ఏంది అంత ధీమేంది? ఒక్క ఎమ్మెల్యే లేడు మీకు.
సామాజిక తెలంగాణ, సామాజిక న్యాయం ఇవన్నిటికి ముందడుగు ఈటలన్న గెలుపు.
ఏం చెప్తారు ఒక్క డైలాగ్?
అందరికీ అందుబాటులో ఉండే మనిషి, ఉద్యమ నాయకుడు, ప్రజల బా బాధలు బాగోగులు బాగా తెలిసిన వ్యక్తి. అయితే అతన్ని అయితే గెలిపించుకుంటే అందరికీ మంచి జరుగుతున్న ఉద్దేశం అంతే.
ఒక్క ఎమ్మెల్యే లేడు కదా malkajigiri సెగ్మెంట్లో మీకు.
ఈటల అనే పేరు చాలు, ఈటల ఒక బ్రాండ్, ఈటల అనేది ఒక బ్రాండ్ అంతే.
ఎందుకు అలా ఈటల రాజేందర్ గారికి ఓటు ఎందుకు?
అతని నేపథ్యం, ఆ ఉద్యమ నేపథ్యము, ఆ మధ్యతరగతి బిడ్డ, సామాన్య జనాల యొక్క ఆర్తనాదాలుగా అన్ని చూసిన బిడ్డ.
ఏంది నేపథ్యం?
కరోనా టైంలో కూడా ఆయన ఏ విధంగా పార్టీ వాళ్ళ పార్టీ ఎంత అణిచివేయాలని చూసినా కూడా ఆయన చేయాల్సింది ఏదైతే చేసిండో ఖచ్చితంగా ఆయనతోని ఇక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుంది మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఈటల గెలుపు ఖాయం.
Okay అన్న, thank you thank you so much.
అన్న ఒక్క ఎమ్మెల్యే లేరని చెప్తున్నారు కదా అన్న, ఒక్కో కార్యకర్త ఒక్కో ఎమ్మెల్యేతో సమానం మన bjp లో. ఖచ్చితంగా చెమటోడ్చి ఈటల గెలుపు కోసం, bjp కోసం etela rajender అన్న పార్లమెంటుకు పంపిస్తాం మన మోడీ గారి కోసం పంపిస్తాం. జై శ్రీరామ్.
ఆశా మహిపాల్ యాదవ్ జై bjp.
చెప్పండి
ఖచ్చితంగా ఈటలన్న గెలుస్తున్నాడు. మొత్తం తెలంగాణలో పదిహేడు సీట్లలో పన్నెండు సీట్లు కన్ఫర్మ్. రాజ్పేట్కు వచ్చినాక కలుద్దాం. మహిపాల్ అన్న జై శ్రీరామ్.
అన్న, నమస్తే. చెప్పండి అన్న, ఈ malkajigiri సెగ్మెంట్లో సునీతారెడ్డి, etela rajender, తర్వాత బీఆర్ఎస్ నుంచి ముగ్గురు నిలబడుతున్నారు, ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ etela rajender అనే హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాయి ఆయనకు. హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజల పెన్నిదైనా ప్రజల ఆయన ఉద్యమకారుడు. తెలంగాణ ఉద్యమము ఇరవై ఏళ్ళు ఉద్యమంలో పోరాటం చేసిండు, అసెంబ్లీలో రాజశేఖర్తో ఫైట్ చేసిండు, ప్రజల నాయకుడు అయినా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరూ ఆయన వైపు మోదీ ప్రభంజనం నడుస్తున్నది. ఇప్పుడు మోదీని చూసి రాజేందర్ కాదు అందరిని కాదు మోదీని చూసి ఇక రాజేందర్ అన్న కూడా మంచి ఇమేజ్ ఉంది, ప్రజలలో పలుకుబడి ఉంది, పేద ప్రజల మనిషి, సౌమ్యుడు, బీసీ సామాజిక వర్గం చెందినవాడు, అందరినీ కలుపుకొని పోతాడు. హండ్రెడ్ పర్సెంట్ లక్ష మెజార్టీతోని malkajigiri కి వెళ్ళి గెలుస్తుండు హండ్రెడ్ పర్సెంట్. అందరూ వేరే పార్టీలో కూడా మన ఈటల రాజేందర్కే వేస్తారు.
ఒక్క నిమిషం అన్న, మాట్లాడండి. malkajigiriలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మీరు ఇప్పుడు etela rajender అన్న నామినేషన్ దగ్గరకు వచ్చారు. ఎట్లా ఉంది మరి పరిస్థితి? ఎలక్షన్స్ మీకు గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉందండి.
ఎట్లా?
ఎందుకంటే నేను ఇంటింటికి గడప గడపకి ప్రచారం చేస్తున్నాం మేము. అందరూ కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఉందని ఖచ్చితంగా ఈరోజు ఈసారి etela rajender అన్న గె- గెలవబోతున్నారని చెప్తున్నారు.
మీకు ఒక్క ఎమ్మెల్యే లేరు కదా పార్లమెంట్ సెగ్మెంట్లో, ఏంది అంత నమ్మకం?
నమ్మకం అంటే ఇప్పుడు పదేళ్లలో modi గారు చేసిన అభివృద్ధి ప- పథకాలే కావచ్చు, ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్, యువతకి స్టార్టప్ పాయింట్స్ ఇవన్నీ ఏర్పాటు చేసింది కాబట్టి దానివల్ల కూడా modi గారు చేసిన అభివృద్ధి పనులకే చాలామంది ఆకర్షితులై modi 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 అనే పదంతో అందరు మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండు.
ఏం మహిళలకు ఏం చేసిండు modi?
మన ఈ విశ్వకర్మ లోన్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి
వస్తున్నాయా?
ఆల్రెడీ నాకు శాంక్షన్ అయింది అగరబత్తి మిషన్.
వాళ్ళకైనా. ఆల్రెడీ తనకు కూడా
modi మొన్ననే కేవీఐ సెంటర్లో
అగరబత్తి మిషన్
ట్రైనింగ్ కూడా ఇచ్చారు.
తీసుకున్నాను. ఢిల్లీ నుంచి మనోజ్ కుమార్ సార్ వచ్చి వాళ్ళ చేతుల మీద ఇచ్చారు.
అంటే లోన్ వచ్చిందా మేడం?
లోన్ రాలేదు, మిషన్ వచ్చింది అగరబత్తిది.
ఎంత ఉంటుంది అది?
కుటు కుటీర పరిశ్రమ
ఎంత ఉంటుంది అందదా కాస్ట్? ఎంత ఉంటుంది కాస్ట్?
కాస్ట్ ముప్పై వేలు ఉంటుండొచ్చు.
నాకు వచ్చిందండి విశ్వకర్మ లోను, మూడు సార్లు వచ్చింది నాకు.
వచ్చేసింది. మీకు కూడా వచ్చిందా? వస్తున్నాయా సెంట్రల్ గవర్నమెంట్ లోన్లు వస్తలేవని చెప్తారు.
మాకు వచ్చినాయండి.
వచ్చేసినాయి ఒకటి అయిపోయిందా మీది?
ఇది మూడో లోను నేను తీసుకోవడము, బాగానే ఉంది.
రైట్. ఒక్క మాట ఏం చెప్తారు లాస్ట్ ఫైనల్గా?
మోడీ రావాలి malkajigiri నియోజకవర్గానికి, etela rajender రావాలి.
మాకు గృహిణులకు మహిళలకు మాత్రము చాలా పథకాలు పెడుతున్నాడు.
రాహుల్ గాంధీ జోడో చేస్తాడు చేస్తున్నాడు, న్యాయయాత్ర చేస్తున్నాడు, ఒక్కసారి మార్పు చూడండి అంటున్నారు కదా.
లేదండి, ఆ- అసలు ఏ జోడో యాత్ర చేసినా తనకి అనుభవం లేదు, ఏది లేదు. తను congress నుంచి వచ్చిండు. ఏంటంటే అది వంశపారపర్యంగా వచ్చిందే తప్ప మనకి modi గారు ఏది తనకి ఏది లేదు. మొత్తము మన ఈ ప్రపంచమే నా పరివారం అని చెప్తున్నాడు. కాబట్టి modi గారికి అందరూ ప్రజలు కూడా మొత్తం సుముఖంగా ఉన్నారు. modi గారే గె- గెలవబోతున్నారు మూడోసారి.
మీరు bjp కాబట్టి అట్లా అంటారేమో, నిజం చెప్పండి, జెన్యున్ చెప్పండి.
నిజం కాదు, నిజం.
నేను bjp కాదు సార్, నేను ఇదే ఫస్ట్ టైం రావడం.
bjp కాకున్నా సరే
నా
మీరు bjp కాదా?
కాదు కాదు
మనస్తత్వంతో ఇప్పుడు వచ్చిన నేను ఒక సామాన్యురాలను,
అవునా? కండు వేసుకుంటే bjp అనుకుంటారు.
నేను సామాన్యురాలను.
ఆహా.
ఇలా modi ఇలా చేశాడు మాకు
నిజంగా అంటే ఎందుకంటే modi గారు ఇచ్చిన పథకాల వల్ల తను ఏ- ఆకర్షితురాలై ఇప్పుడు తనకి ట్రైనింగ్ అవన్నీ ఇచ్చి ఆ మిషన్ అవన్నీ ఇవ్వడము చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి తను ఆకర్షితురాలై తనకి పార్టీలకి జస్ట్
అంతే. నాతో పాటు పది మందికి మహిళలను ఉపాధి కల్పిస్తానని నేను తీసుకొచ్చుకొని అలా ముందుకు వచ్చిన. నేను ఇప్పుడు నేను ముందుకు వస్తే నాతోనే వస్తారు కదా నలుగురు అని వచ్చేసిన నేను అలా నా ఇష్టపూర్వకంగా.
మొన్న malkajigiriకి modi వచ్చినప్పుడు మీరు చూసిర్రా? modiని చూసిర్రా?
చూసే చూడలేదు, రాలేదు.
మేము అయోధ్యకు పోయినామండి, అక్కడ చూసినాము.
అక్కడ
మా modi తరపునే పోయినాం మేము అయోధ్యకు, అక్కడ చూసినాము.
మా modi గారి దయ వలన, మాకు మా మేడం గారి దయ వలన మేము అయోధ్య దర్శనం కూడా చేసుకున్నాం రాముడిది.
మాకు అప్పటిదాకా ఈ bjp అనేది తెలియదు.
మెయిన్ ఏంటంటే
అక్షంతలు అక్షంతల
చూసిర్రా అయోధ్య
అక్షంతలు,
దాంతోనే
బాలరాముని చూసి వచ్చిర్రా?
చూసి వచ్చినాం
చూసేసాం.
అక్షంతలు వంచడము, అక్షంతలు వం-
బాలారాముడు రెండు సార్లు దర్శనం చేసుకున్నాం.
అక్షంతల దాంతోనే మేము modiకి ఆకర్షమైన, అంతే తప్ప ఇంకొకటి ఏం లేదు.
ఆకర్షితులయ్యారు. ఇంకొకటి ఏంటంటే ఆ తర్వాత అయోధ్యకు కూడా మేము తీసుకెళ్ళాం.
మా నాన్న కూడా కరసేవకుడు అప్పట్లో ఒక ఫార్టీ ఇయర్స్ కింద.
ఆహా.
తను అలా కర్రలు పట్టుకొని యుద్ధం చేసి మధ్యలోకించి వచ్చి అక్కడ వెళ్ళేసి వచ్చిండు. అలా అప్పుడు ఆ కరసేవకురాలు వంశం లాగా నేను కూడా వెళ్ళేసి వచ్చిన అయోధ్య.
Okay madam, thank you thank you thank you.
ఆ!
అమ్మ నమస్తే.
నమస్తే.
ఎంపీ ఎలక్షన్ అంటే ప్రధానంగా ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్, అందరికి ఐడియా ఉంది కదా.
అవును అవును,
మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉండాలా, రాహుల్ గాంధీ ఉండాలా?
నరేంద్ర మోడీ గారే ఉండాలి. మళ్ళీ ఒకసారి నరేంద్ర మోడీ గారు ఉండాలనే మేము ఇంత కష్టపడుతున్నాము. గెలిచే వరకు కష్టపడుతూనే ఉంటాం. నరేంద్ర మోడీ గారిని గెలిపించుకుంటాం, ఈటెల రాజేందర్ని గెలిపించుకుంటాం.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఈటల అంటే అదే మోడీ అంటే ఒక కేడి, ఇక చాలు ఆయన చేసిందని చెప్పి అంటా ఉన్నారు కదా.
ఎవరాలు చెప్పిండ్రో వాళ్ళని కేడీ అన్న వాళ్ళని చెప్పుతోని కొడతాం. నరేంద్ర మోడీని కేడీ, ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మోడీ గారు చేసిన కార్యక్రమాలు.
కావాల్సింది మోదీయే కావాలి. మేము బీజేపీకే సపోర్ట్ చేస్తాం. bjp అంటేనే ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, అంతే తప్ప మేము ఏ దానికి సపోర్ట్ చేయము.
అంతే
మేము కేవలం బీజేపీకే సపోర్ట్ చేస్తాం.
కాదు. ఇప్పుడు ఇక్కడ అధికారంలో congress పార్టీ ఉంది, ఆరు ఆరు గ్యారంటీలు కూడా అమలు చేస్తాం.
అవును,
ఎంపీ
చేస్తున్నారా? ఆరు గ్యారంటీలు చేస్తున్నారా?
మీకు గ్యాస్ కరెంట్ బిల్ ఫ్రీ లేదు,
ఏది ఎక్కడ ఎంతవరకు ఎవరికి వస్తుంది, ఎంతవరకు వస్తుంది?
బస్సు ఫ్రీ, మీరు అందరు మహిళలే కదా, బస్సు ఫ్రీ.
మాటలు చెప్పడము. ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వస్తున్నాయి.
బస్సు ఫ్రీగా పెట్టడం వల్ల
ఎలక్షన్స్ అయిపోయినాక చూపియాలా? ఎలక్షన్స్ అయిపోయినాక
బస్సు ఫ్రీగా పెట్టినంత మాత్రాన పిచ్చిగా అది పిచ్చోళ్ళు అయ్యి బస్సు ఫ్రీగా పెట్టిండ్రు.
ఎలక్షన్స్ అయిపోయినాక చూపియాలా?
ఏదో ముసలి ఏం ఉపయోగం లేదు. ఉన్న లేడీస్ ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు తీస్తున్నారు.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అప్పుడు మాకు చెప్పాలా?
అవసరమా?
మీరు మీరేదో చికెన్లు పట్టు కొట్టుకుంటారట కదా.
వాళ్ళ ఆడ బస్సులలో ఆహా బస్సు ఫ్రీగా పెట్టడం పిచ్చి మాటలు అవి.
ఏం లేదు, ఏం లేదు, అన్ని ఉట్టి మాటలు అవన్నీ. ఎలక్షన్స్ అయిపోయినాక అప్పుడు ఏందో congress ఏందో bjp ఏందో మీరు చూపియాలా, అంతే.
అంతే.
పక్కా bjp bjp సపోర్ట్ చేస్తుంది లేడీస్కి, పిల్లలకి, ప్రతి ఒక్కరికి మంచి చెడ్డ భావితరాలకి మన దేశం సుభిక్షంగా ఉండాలి అంటే నరేంద్ర మోడీ బీజేపీతోనే సాధ్యం.
bjp
కాదు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి పాపం? పదే పది సంవత్సరాలే
జీరో జీరో ఇంటికి పోవాలి,
ఇంటికి పోయి గమ్మున
కేసీఆర్
ఇంటికి పోవాలి, హాయిగా ఉండాలా, ఇంట్లో ఉండాలా,
ఇంట్లో చిప్ప పట్టుకొని ఇంట్లో కూర్చోవాలి, అడుక్కొని తినాలి అంతే.
ఏంది
అంతే అంతే
చిప్ప పట్టుకొని అడక్క తినాలి అంతే అంతే.
కేసీఆర్ ఇప్పుడు కోల్
అంతే
ఆల్రెడీ ఫామ్ హౌస్ కి పరిమితం అయింది కదా, అదే పరిమితం కంటిన్యూ అవుతుంది అనమాట.
అంతే అంతే.
ఇంత కోపం ఏంటి కేసీఆర్ మీద మీకు?
ఉన్నది మాకు అంతే కోపం ఉన్నది.
ఎందుకంటే మాకందరికీ ప్రతి ఒక్కరము తెలంగాణ గురించి ఎవరి శాయశక్తులు ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కరికి జయగొట్టినాం. తెలంగాణ రావాలి, మన జీవితాలు బాగుపడాలి. ఎవరికి బాగుపడ్డాయి?
బాగుపడతాయేమో అని
డబుల్ బెడ్రూమ్ రాలే మీకు?
ఎవరికి బాగుపడ్డాయి?
ఎవరికి రాలే.
ఎవరికి రాలేదు. ఉన్నోడికే వచ్చినాయి, ఉన్నోడికే వచ్చినాయి, వాళ్ళ టీఆర్ఎస్ వాళ్ళకే వచ్చినాయి, అంతే.
వాళ్ళ తొత్తులకు, టీఆర్ఎస్ తొత్తులకు, బీఆర్ఎస్ తొత్తులకు వచ్చినాయి, ఇంకెవరికి రాలేదు.
వాళ్ళ కార్పొరేటర్లకు వచ్చినాయి, వాటాలు పంచుకున్న వాళ్ళకి వచ్చినాయి. నా మామూలు పేదవాడికి ఎక్కడ వచ్చినాయి? వచ్చినాయా? ఒక పది మంది ఇరవై మందిని కాదు కదా, లక్ష మందిని పెట్టండి. మామూలు జనాలకు వచ్చినాయేమో, ఒక పది వచ్చినాయేమో చూపియండి.
కాదు, ఆయన దేశకి నేత అని వాళ్ళు అంటారు, మీరు తిడతారు.
మేము దేశ్కి నేత కాదు, మాటలలో నేతనే.
మా మా ముందుకొచ్చి మాట్లాడమనండి, అప్పుడు దేశ్కి నేతనా ఇంకే నేతనో చెప్తాము.
లేదండి, ఏమండి, ఆయన నేతనే, మాటలకి నేత, మేము కూడా ఒప్పుకుంటాం.
అంతే.
కానీ పనికి నేత కాదు ఆయన, పక్కా. ఇది ఈ పనికి కావాలి అంటే ఓన్లీ మోదీ కావాలి.
అంటే దొంగ దొంగ మాటలే.
ఇక్కడ నుంచి మాకు కావాలి, malkajigiri నుంచి.
నువ్వు మీరు కేటీఆర్ మాటలు
అన్ని వింటాం, డైలీ చూస్తాం.
కేడీ అంటా ఉన్నాడు
ఆయన. దొంగ అయి ఉంటే వేరే వాళ్ళకి ఎట్లా ఎట్లా చూపిస్తాడు?
కేటీఆర్
దొంగలు దొంగలే అంతే, దొంగ దొంగ అనుకుంటాడు కదా, దొంగ దొంగ అంతే.
వాడే దొంగ వాడే దొంగ. నేను దొంగనని చెప్తాడా? నేను దొంగనని చెప్తాడా? దొంగతనం చేసినోడు ఎవడు దొంగ అని చెప్పాడు.
మొత్తానికి సెంట్రల్ లో నరేంద్ర modi ఉండాలా,
పక్కా ఉండాలా. మేమందరము ఆడవాళ్ళమే కాదు, అందరం ప్రతి ఒక్కరు.
ఈడ కూడా ఈడ కూడా bjp రావాల్సింది, బై మిస్టేక్ congress వచ్చింది. అదేదో
అది మా కర్మగాలి వచ్చింది, మా కర్మగాలి వచ్చింది.
congress వచ్చిందంటే కరువు వచ్చింది, కరెంటు పోతా ఉన్నదని చెప్తా ఉన్నారు.
అది congress అంటే వాళ్ళ బుద్ధులు వాళ్ళ ఇదేందో అన్ని చూపిస్తుంది,
తెలుస్తానే ఉంది కదా,
అర్థమైతుంది కదా జనాలకు కూడా చేసిన మిస్టేక్ ఏందో తెలుసుకుంటున్నారు. కాబట్టి ఈసారి పక్కా malkajigiriలో etela rajender అన్నను గెలిపిస్తాం.
ఎంత ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మా ఆశలు చాలా ఉన్నాయి, చెప్పుకుంటే మీరే భయపడతారు.
ఓడిపోతే మళ్ళీ వస్తాం మీ దగ్గరికి.
ఓడిపోవడం అంటే
ఓడిపోతాడన్న మాట మాట్లాడొద్దు, ఓడిపోరు.
భారత్ మాతాకి జై. మేమంతా దేశం మంచిగా ఉండాలనుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కవిత అరెస్ట్ అయినందుకు నిజమేనా?
అదంతా ఉత్తమాట. ఆమె ఆమె అరెస్ట్ అయితే ఇంకా మేము సంతోషం. మేము ఆ రోజు దావత్ చేసుకున్నాం. ఆమె అరెస్ట్ అయిన రోజు మేము దావత్ చేసుకున్నాం.
చాలా మంచిదట.
మీకు మంచిదేమో, మాకు మంచిది
ఆమె ఇరవై లక్షలు బాచి పెట్టుకుంటే మీకు జలసి ఉందా?
మాకెందుకు జలసి? అంతా తీసుకుందంతా మాదే కదా, మరి కోపం రాదా? పబ్లిక్ they కదా పైసా, మా పైసా అయితే కాదు కదా.
ఆమె కనీసం ఒక పరుపు లేదట, మెత్త లేదట, పడుకోవడానికి దిండు లేదట, తీగర చేలో
చేసిన కర్మలు అవి, చేసిన కర్మలు అవి, ఎవరేం కాదు, ఎవరేం చేయలేదు.
షూస్ లేదట.
అదే చెప్తున్నా, వాళ్ళ చేసిన కర్మలు అవి, వాళ్ళు చేసిన కర్మకు వాళ్ళే అనుభవిస్తున్నారు. అంతే.
ఏం చెప్తారు etela rajender ఎందుకు ఓటేయాలండి మీరు? etela rajender అన్న ఓటేయాలంటారు, ఏం జరుగుతుంది మంచి?
ఆయన వస్తే మంచి జరుగుతుంది. అన్ని మంచిగా జరుగుతుంది.
చెప్పండి. modi, రాహుల్ గాంధీ, ఒక్కసారి మార్పు కోసం రాహుల్ గాంధీ ఓటేయమంటున్నారు.
నేనే మేము వెయ్యము, వేరే వాళ్ళని గిట్ట వేయనీయము.
ప్రైమ్ మినిస్టర్ గా నరేంద్ర modi ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా?
లేదు, నరేంద్ర modi మాత్రమే ఉండాలి, ఇంకొవ్వరు వద్దు ఇట.
ఎందుకు? రాహుల్ గాంధీ కూడా కష్టపడతాడు కదా.
అవు, దేని గురించి కష్టపడుతున్నాడు? వాళ్ళ జాబ్లు ఎట్లా నిండాలి, ఇన్నేళ్ల నుంచి దాచి పెట్టిందంటే ఎట్లా బయట పడుతుందో అని చెప్పి నిలబడుతున్నాడు అంతే. అంతే, అంతకన్నా మించి ఏం లేదు ఆయనకి, ఎజెండా ఏం లేదు.
మీరు ఒక మహిళ కదా, ఇన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలన చూసారు, కేసీఆర్ పాలన చూసారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన నడుస్తూ ఉంది, ఎట్లా ఉంది వేరియేషన్, ఏమనిపిస్తా ఉంది?
ఆయననేమో వాళ్ళ చుట్టాలను పిలుచుకున్నాడు, ఈయననేమో congress లీడర్లు ఉన్నారు కదా పెద్దోళ్ళు, రాహుల్ గాంధీ వాళ్ళు, వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు. ఈయన ఇటు వెనకేసుకుంటున్నా, ఆయన ఇటు వెనకేసుకుంటున్నాడు, దాంట్లో తేడా ఏం లేదు.
congress పార్టీ మీకు మీరు
ఆయన జనాలకి జనాలకు అవును, ఎన్ని బస్సులు పెట్టింది? నార్మల్గా అయితే పది బస్సులు తిరుగుతుండే రోడ్ల మీద, యాభై బస్సులు చేసింది. ఏం చేసింది అని చెప్పి యాభై మంది మీద ఆ లేడీస్ అందరు కొట్టుకొని రావడానికా పెట్టింది?
కొట్టుకుంటారా?
మరి కొట్టుకోలేదా? ఎన్నిగానే వీడియోలు వచ్చినాయి.
షాపింగ్ కోసం కరీంనగర్ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కరీంనగర్ పోతారా?
అది తెలివిలేనా చేసారు అవి.
వాళ్ళు పెట్టడం వల్ల విద్యార్థులకు ప్రాబ్లం అవుతుంది.
పాపం వాళ్ళు డైలీ పోయేటోళ్ళకు
వాళ్ళు డైలీ పోయేట వాళ్ళకి వాళ్ళకి ఎక్కడానికి కూడా ప్లేస్ ఇవ్వట్లేదు.
మా పిల్లల్ని మా పిల్లల్ని వేసి దబ్బుతుంటే కొట్టుకోవడం వల్ల మొత్తం కడుపు అంతా నొప్పిలో వేసినాయి, అంతగానో బాధ అయిపోయింది.
మీ మగవాళ్ళకు కూడా సీట్లు దొరుకుతలేవాడుగా.
దొరకకపోని బండ్లున్నాయిగా.
Thank you.
Right.